స్వచ్ఛ భారత్ పథకాన్ని తీసుకొచ్చి గ్రామాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి, అట్లాగే ఓపెన్ డెఫికేషన్ జరగకూడదు, అందరూ కూడా వ్యక్తిగత మరుగుదొడ్లను వాడాలి అని లావెట్రిన్ స్కీమ్ని తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా లావెట్రిన్ స్కీమ్ని మంజూరు చేశారు. ఆ స్కీమ్లో ఓన్లీ 4x4 latrine నిర్మాణం చేసుకునే విధంగా నిధులు ఇవ్వటం జరిగింది. సుమారు 12,000 రూపాయలు నిధులు ఇచ్చారు. అప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారికి సూచించాను, కేవలం లావెట్రిన్ ఒకటే సరిపోదు, దానికి బాత్ కూడా ఉండాలి, మహిళ ఈరోజు స్నానాలు చేయడానికి కూడా బాత్కి ఉండాలి అని చెప్పి దాన్ని మనం 4x4 కాకుండా 4x6 చేద్దాం, 4x6 చేయటం వల్ల రెండింటికి ఉపయోగపడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దానికి స్టేట్ గవర్నమెంట్ నుంచి 3,000 ఇవ్వటం జరిగింది. 15,000 నిధులతోటి మన ఉండి నియోజకవర్గంలో బాత్రూమ్ నిర్మాణానికి శ్రీకారం చుట్టాం. మన ఉండి నియోజకవర్గంలో లూజ్ సాయిల్ కాబట్టి ఏదైతే 15,000 సరిపోని పరిస్థితి ఏర్పడింది, దాంట్లో అదనంగా ఇంకో 3,000 దాతల సహకారాన్ని సమీకరించుకొని 18,000తోటి మరుగుదొడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టి 20,000 బాత్రూమ్లు కూడా కేవలం 6 నెలల్లోనే పూర్తి చేయడం జరిగింది. నేను ఉండి నియోజకవర్గంలో ఇప్పుడు ఇంటింటికి ప్రచార కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు, గ్రామాల్లో పర్యటించినప్పుడు చాలామంది మోకాళ్ళ నొప్పులతోటి బాధపడుతున్నారు. అదేవిధంగా చాలామంది ఎక్కువ పారాలసిస్ పేషెంట్లు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, అందరికీ కూడా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నా ఆలోచన ప్రజల ఆశీస్సులతోటి ఎమ్మెల్యే కాబోతున్నాను. ఎమ్మెల్యే అయిన వెంటనే ఉండి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక భరోసా ఇస్తున్నా. ఏదైతే వ్యక్తిగత మరుగుదొడ్లు ప్రతి ఇంటికి ఉన్నాయో, ఎక్కడైతే మరుగుదొడ్లు శుభ్రంగా లేవు, అదేవిధంగా ఎక్కడైతే మరుగుదొడ్లు ఇండియన్ కమోడ్లు ఉన్నాయో వాటిలన్నిటికీ కూడా యూరోపియన్ కమోడ్ పెట్టి బాత్రూమ్లన్నింటినీ కూడా రెనోవేట్ చేసి తీర్చిదిద్దుతానని చెప్పి భరోసా ఇస్తున్నాను. ప్రత్యేకించి మహిళా మనులకు, మాతృమూర్తులకు, వృద్ధులందరికీ కూడా భరోసా ఇస్తున్నాను. బాత్రూమ్లన్నింటినీ కూడా రెనోవేట్ చేస్తాను.